నా పేరు Srikanth, Proddatur one town C I. ఈరోజు మధ్యాహ్నం త్రీ టు ఫోర్ ఆ సమయంలో మా సిబ్బంది మరియు మేము అంతా వెహికల్ చెకింగ్ చేస్తూ ఉంటే, వాసు స్టూడియో సర్కిల్ దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తూ ఉండగా అక్కడ ఒక వ్యక్తి అనుమానాస్పదంగా బ్యాగ్ తీసుకొని పో పోతూ ఉండి మాకు కనపడినాడు. మేము ఆ వ్యక్తిని ఆపి చెక్ చేయగా బ్యాగ్ని, ఆ బ్యాగ్లో క్యాష్ ఉన్నది. ఆ క్యాష్ ముప్పై ఐదు లక్షలుగా ఉంది. అది ఎక్కడి నుంచి వచ్చినాయని వాళ్ళని విచారించినాము. వాళ్ళు బిల్స్ కూడా సబ్మిట్ చేయలేదు. ఈ ఇది విచారణ విచారణ చేస్తున్నాం. మేము ఇన్కమ్ ట్యాక్స్ కూడా లెటర్ పెట్టి క్యాష్ కనపరుస్తాము. వాళ్ళు ఫర్దర్గా బిల్ బిల్స్ సబ్మిట్ చేస్తే విచారణ కొనసాగిస్తాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.